బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజదుఃఖవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో శ్రావణ మాసంలో చివరి సోమవారం అంటే నాలుగో వారం నేను 16 సోమవారాల వ్రతం అనేది ఫోర్త్ వీక్ పూజ అనేది చేసుకున్నానండి. చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈసారి శ్రావణ మాసంలో అన్ని వారాలు అంటే ముఖ్యమైన రోజులు శ్రావణ సోమవారాలు, శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు, శ్రావణ శనివారాలు, అన్ని వారాలు కూడా ఆ భగవంతుడి దయతో అమ్మవారి అనుగ్రహంతో నేను పూజ చేసుకునే అనుగ్రహాన్ని నాకు ప్రసాదించారనమాట. చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇలా మనకి అసలు జరగడం అనేది ఉండదు అసలు. ఎందుకంటే ఏదో ఒక ఆటంకం వచ్చి మనం చేసుకోకుండా ఉంటూ ఉంటాము, ఆరోగ్యరీత్యా కానీ ఇబ్బందులు రావడం వలన కానీ. అసలు ఈసారి మాత్రం చాలా చక్కగా చేసుకున్నాను అనమాట. అసలు మనకి శ్రావణ మాసం మొదలవటం కూడా శ్రావణ శుక్రవారంతో మొదలయ్యి శ్రావణ శనివారంతో ఎండ్ అవుతుందన్నమాట. అమ్మవారికి ఇష్టమైన శ్రావణ శుక్రవారము, ఇంకా అయ్యవారికి ఇష్టమైన శనివారము. 16 సోమవారాల వ్రతం అనేది ఇంతకు ముందే నేను ఆచరించానండి. ఒకసారి లాస్ట్ ఇయర్ కూడా ఇలానే స్టార్ట్ చేసి మాఘమాసంలో కంప్లీట్ చేసుకున్నాను. మళ్ళీ నాకు శివయ్యను పూజించుకోవాలని అనిపించి మళ్ళీ మొదలు పెట్టుకున్నాను అనమాట. ఆషాఢ మాసంలో మొదలు పెట్టాలి కానీ నాకు అప్పుడు కుదరలేదు. సో శ్రావణ మాసంలో సోమవారాలు కూడా విశేషం కాబట్టి శ్రావణ సోమవారాలు మొదలుపెట్టి చేసుకుందామని అప్పటి నుండి స్టార్ట్ చేసి చేసుకున్నాను అనమాట. ఇది నాలుగో వారం పూజ నేను చేసుకున్నాను. ఒకే ఒక శుక్రవారం మాత్రం పూజ చేసుకున్నాను, కానీ నేను కామాక్షి వ్రతాన్ని కూడా మొదలుపెట్టాను. ఆ రోజు దీపాలు వెలిగించుకోలేదు, ఊరి నుంచి రావడంతో కృష్ణాష్టమి ముందు ఒక శుక్రవారం మాత్రం వదిలేశాను అనమాట. కొంచెం ఇంట్లో కూడా ఎవరికి ఒంట్లో బాగాలేదు ఊరెళ్ళి రావడం వలన. ఇలా ఒక్క ఇది తప్పితే అసలు అన్ని వారాలు కూడా చక్కగా ఈసారి శ్రావణ మాసం చాలా బాగా చేసుకోగలిగాను అమ్మవారి అయ్యవారి అనుగ్రహం వల్ల. ఇదైతే నాకు చాలా చాలా సంతోషంగా అనిపిస్తూ ఉందండి, అందుకని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇంకా ఈరోజు స్వామివారిని తయారు చేసుకోవడం కోసము, అంటే పుట్టమన్నుతో శివలింగాన్ని తయారు చేసుకోవాలి కదా మనము 16 సోమవారాల వ్రతం చేసుకోవడానికి. సో మామూలుగా కొంచెం విభూది, గంధము, పసుపు, కుంకుమ, ఆవు పాలు కానీ ఆవు నెయ్యి కానీ వేసి కొంచెం గంగాజలం అంటే మంచినీళ్ళనే గంగాజలంగా భావించి శివలింగాన్ని తయారు చేసుకుంటూ ఉంటానన్నమాట. సరే, నేను ఈసారి కృష్ణాష్టమి ముందు అంటే వరలక్ష్మి వ్రతానికి నేను గోమయం అంటే ఆవు పేడ తెచ్చుకున్నాను. వరలక్ష్మి వ్రతం అప్పుడు అమ్మవారిని ప్రతిష్ఠించే ప్లేస్లో కొంచెం గోమయంతో అలికి ముగ్గు పెట్టుకున్నాను. అలాగే కృష్ణాష్టమి కూడా చేసుకున్నాను అనమాట. కృష్ణుడికి కూడా గోవు అంటే చాలా ఇష్టం కాబట్టి, ఎందుకంటే శుద్ధి అవుతుందనేసి అలా చేస్తూ ఉంటాము. సో కొంచెం ఉందన్నమాట, ఆవు పేడ ఉంటే పక్కన పెట్టుకున్నాను, కుండీల్లో చెట్లు అవి వేసుకుంటాం కదా అందులో ఉంచానన్నమాట.
సరే, ఈరోజు ఎందుకో శివలింగం తయారు చేసేటప్పుడు నాకు ఆవు పాలు దొరకలేదు. ఆవు నెయ్యి అయితే ఉంది కానీ పెరుగు కానీ ఏమీ తెచ్చుకోలేదు. ఎందుకంటే వర్షాలు పడటంతో ఎక్కడా దొరకట్లేదు అనమాట. ఆన్లైన్లో కూడా అసలు వర్షాలు పడుతున్నాయి కదా, వాళ్ళు తెచ్చిస్తారో ఇవ్వరో అనేసి నేను ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోలేదు. సో ఉన్న దాంతోనే పూజ చేసుకుందాంలే అనేసి అనుకున్నాను. సరే, అప్పుడు శివలింగాన్ని తయారు చేసే ముందు నాకు ఎందుకో అనిపించింది, విన్నాను కూడా నేను, గోవు అంటే ఆవు పేడతో కూడా శివలింగాన్ని తయారు చేసి పూజ చేసుకుంటారు. కానీ సరే ఇంట్లో మళ్ళీ ఇబ్బంది అవుతుందేమో, మళ్ళీ కొంచెం ఎట్లయినా కొంచెం మనకి ఆవు పేడ అనేది స్మెల్ వస్తుంది కదా, ఇంట్లో వాళ్ళు కూడా ఇబ్బంది పడతారని అనిపించింది. మళ్ళీ సరే కొంచెం తీసుకొచ్చి శివలింగాన్ని తయారు చేసే దాంట్లో కొంచెం కలుపుకున్నాను అనమాట. మామూలుగా అలా కూడా ఒక పూజ చేస్తారని విన్నాను, కానీ వినాయకుడిని చేసి పూజ చేస్తారని అనుకుంటున్నాను. శివలింగాన్ని కూడా తయారు చేస్తారో లేదో నాకు తెలియదు, విన్నాను కాకపోతే. సరే ఎందుకు అనేసి ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేసి కొంచెం నేను ఆవు పేడని శివలింగం తయారు చేసే మట్టిలో అంటే పుట్టమన్ను తెచ్చుకున్నాను కదా పూజా స్టోర్స్ నుంచి, అందులో కొంచెంగా కలిపి శివలింగాన్ని తయారు చేసుకున్నాను అనమాట. తయారు చేసుకుని ఈరోజు స్వామివారిని పూజించుకున్నాను. స్వామివారికి శ్వేత అక్షతలతో షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను. మామూలుగా లాస్ట్ టైం నేను చేసినప్పుడు పసుపుతో గణపతిని చేసి శివయ్యను పూజించుకున్నాను, కానీ గౌరీదేవిని చేసుకోలేదన్నమాట. ఈసారి నేను పూర్తిగా కొంచెం తెలుసుకున్నాను, అంటే గౌరీదేవిని, అమ్మవారిని, పార్వతీదేవిని కూడా మనం తయారు చేసుకొని పూజ చేసుకోవాలనేసి. ఎందుకంటే శివుడు అమ్మవారితో పాటే ఉంటారు కదా, అర్ధనారీశ్వరుడు కాబట్టి ఇద్దరిని కలిపి పూజించాలని ఈసారి పసుపుతో అమ్మవారిని గౌరమ్మని కూడా చేసుకొని ఇద్దరిని పక్కన పక్కనే పెట్టుకొని నేను పూజ చేసుకున్నాను. సో ముందుగా పూజ కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకున్నాను. ఈసారి ఉదయం కాకుండా సాయంత్రం పూజ చేసుకున్నాను అనమాట. అంటే ఉదయము పూజ చేసుకున్నాను, ఈ ఏర్పాట్లన్నీ కూడా ఉదయం చేసేసుకొని ఒకసారి స్వామివారికి పూజ చేసుకొని మళ్ళీ సాయంత్రం ఏమో గోధుమ రవ్వ ప్రసాదాన్ని తయారు చేసి పూజ చేసుకున్నాను అనమాట. ఉపవాసం అయితే పూర్తిగా ఉండలేదండి. కొన్ని వారాలు అంటే ఎక్కువ ఉప్పు వేసుకోకుండా సైంధవ లవణం వేసుకొని ప్రసాదం చేసుకొని స్వామివారికి అంటే చపాతీలు కానీ ఏదైనా కానీ చేసుకొని నైవేద్యం పెట్టుకొని తినేదాన్ని. పూజ అయిన తర్వాత కూడా వండుకున్నా కానీ అమ్మవారు అయ్యవారి దగ్గర చూపించేసి తినేదాన్ని అనమాట. ఇంకా లేదంటే ఒక్కొక్కసారి ఓట్స్ కానీ, ఓట్స్ తోటి పాలల్లో వేసుకొని తినడం కానీ, లేదంటే ఏదైనా స్వీట్ ఉదయం నైవేద్యం పెడితే అదే తినేయడము అలా చేస్తూ ఉన్నాను. కానీ పూర్తి ఉపవాసంగా అయితే లేననమాట. ఇంకా సాయంత్రం మామూలుగా భోజనం అయితే చేసేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఉపవాసం ఉంటే అస్సలు ఆరోగ్యం బాగుండట్లేదండి. మన ఆరోగ్యాన్ని పాడు చేసుకుని పూజ అంతా చేయాల్సిన అవసరం లేదని నేను భావిస్తూ నేనైతే అలా ఒక నియమం పెట్టుకున్నాను. కుదిరినంత వరకు ఉపవాసం ఉండడానికి ప్రయత్నిస్తాను, నా వల్ల కాకపోతే నేను భోజనం చేసేస్తానని నేను సంకల్పం చెప్పుకున్నట్టే నేను చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఏదైనా మనం ఎలా సంకల్పం చేసుకుంటామో అలానే మనము పాటించాలండి. మనకు ఆరోగ్యం బాగాలేనప్పుడు మాత్రం అసలు ఉపవాసాలు మాత్రం చేయకండి. ఉపవాసం చేయకపోయినా భక్తితో శ్రద్ధతో స్వామివారి మీద ప్రేమతో పూజ చేసుకుంటే కూడా స్వామివారు స్వీకరిస్తారనమాట. సో నేను అలానే పూజ అనేది చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఉదయం శివలింగాన్ని తయారు చేసుకున్నాను కదా, ముందుగా ఆచమనం చేసి దీపారాధన వెలిగించి సంకల్పం చెప్పుకొని హరిద్రా గణపతి పూజ చేసుకున్న తర్వాత అభిషేకాలు అవి చేసుకున్నానండి. నేను ఏ పూజ చేసినా ఇదే ప్రాసెస్లో చేస్తూ ఉంటాను, ఇదే ఫాలో అవుతూ ఉంటాను అనమాట. అభిషేకాలు అవి చేసుకున్న తర్వాత అంటే నాకు ఆవు పాలు అవి దొరకలేదు, సో ఉన్న ద్రవ్యాలతో అభిషేకం అది చేసేసుకొని చక్కగా ధూపం దీపం చూపించి శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని అమ్మవారిని అయ్యవారిని ప్రతిష్ఠించుకొని చక్కగా షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను. సోమవారాలు ఎక్కువగా నేను అన్నపూర్ణాదేవి సహిత కాశీ విశ్వేశ్వరుడుగా భావించి పూజ చేసుకుంటానన్నమాట. అలాగే ఉదయం పూజ చేసుకున్నాను. ఇంకా పార్థివలింగానికి కూడా ఉదయం పూజ అనేది చేసుకున్నాను, షోడశోపచార పూజ శ్వేతాక్షతలతో. ఎందుకంటే పూజ అయ్యేంత వరకు కూడా ఏమీ తినను కాబట్టి అలా ఒకసారి పూజ చేసుకుంటే మళ్ళీ సాయంత్రం కూడా మళ్ళీ చేసుకోవచ్చు అన్న ఒక ఉద్దేశంతో ఉంటానన్నమాట. అందుకని స్వామివారిని గౌరమ్మని కూడా చక్కగా షోడశోపచారాలతో పూజ అనేది చేసుకున్నాను. ఇంకా అమ్మవారికి కుంకుమార్చన, అన్నపూర్ణాదేవి అష్టోత్తరము, అష్టకము అవన్నీ చదువుకుంటూ ఇంకా శివయ్యకేమో 8 నామాలతో పూజ, ఇంకా తర్వాత స్వామివారి అష్టోత్తరము, ఇంకా లింగాష్టకము, ఇవన్నీ స్వామివారికి సంబంధించిన స్తోత్రాలు అవన్నీ కూడా చక్కగా చదువుకొని ఉదయం పూజ అనేది చేసుకొని ధూపదీప నైవేద్యాలు సమర్పించుకున్నాను. మామూలుగా పాలు, పానకం, వడపప్పు ఇవి అమ్మవారికి అయ్యవారికి సమర్పించుకున్నాను అనమాట. ఇంకా సాయంత్రం మళ్ళీ పూజ చేసుకునేటప్పుడు ఎలాగో గోధుమ రవ్వ ప్రసాదం చేసుకుందామని అనుకున్నాను కదా, అందుకని ఉదయం మామూలుగా సింపుల్గా పూజ అనేది చేసుకున్నాను. ఇంకా అన్నపూర్ణాదేవి కూడా చక్కగా అమ్మవారికి కూడా పూజ అది చేసేసుకున్నాను అనమాట. ఇంకా గౌరీదేవిని చేసుకున్నాను కదా, శివయ్య పక్కన పెట్టుకుని అమ్మవారికి కూడా చక్కగా పూజ అది చేసుకుని కుంకుమార్చన అది చేసుకున్నాను అనమాట. ఇంకా సాయంత్రం మళ్ళీ చక్కగా స్నానం చేసుకొని ప్రసాదం అనేది సిద్ధం చేసుకున్నాను. గోధుమ రవ్వతో మనకి కొంచెం కేసరిలాగా బెల్లం వేసి చేసుకోవాలి. గోధుమ రవ్వను వేయించేసి అందులో నీళ్ళల్లో ఉడికించేసి కొంచెం ఇలాచీ పొడి ఇంకా బెల్లం వేసేసి ఉడికిన తర్వాత అందులో కొంచెం ఆవు నెయ్యిని వేసుకోవాలన్నమాట. ఇలా నేను సింపుల్గానే ప్రసాదం అనేది సిద్ధం చేసుకుంటానండి. చేసుకొని 3 భాగాలుగా మనం చేసుకోవాలి. ఒకటేమో స్వామివారికి నైవేద్యంగా పెట్టాలి, ఒకటేమో ఇరుగు పొరుగు వాళ్ళకి ఇవ్వాలి ముత్తైదుకు కానీ, ఇంకొకటేమో మనము మూగజీవులకి ప్రసాదాన్ని పెట్టాలన్నమాట. సో ఇలా 3 భాగాలు చేసుకోవాలి. సో సాయంత్రం నేను మళ్ళీ స్నానం చేసుకొని ప్రసాదం అది చేసుకొని స్వామివారికి పూజ చేసుకున్నాను అనమాట. ఉదయం అభిషేకం చేసుకున్న సాయంత్రం ప్రదోష వేళ స్వామివారికి అభిషేకం చేసుకుంటే శివుడికి చాలా చాలా ఇష్టం కాబట్టి మళ్ళీ సాయంత్రం కూడా చక్కగా స్వామివారికి అభిషేకం అంటే శివలింగానికి, గోమాతకు, ఇంకా నందీశ్వరుడికి అభిషేకం అనేది సాయంత్రం పూట చేసుకున్నాను అనమాట. నేను మామూలుగానే శివ పూజ ఎక్కువగా చేసుకుంటూ ఉంటాను. శివయ్యకు ప్రతిరోజు కూడా అభిషేకం అది అట్లీస్ట్ వాటర్తో అయినా అంటే జలంతో అయినా అభిషేకం అది చేసుకుంటాను.
ఇంకా ఇప్పుడు ఈ 16 సోమవారాల వ్రతం అనేది లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసినప్పటి నుండి నాకు ప్రతి సోమవారం ఇంకా ప్రత్యేకం అయిపోయిందనమాట. ఇంకా స్వామివారిని తిరువన్నామలై నుండి కూడా చిన్న శివలింగాన్ని తెచ్చుకున్నాను కదా, ఇలా శివలింగాన్ని ఏర్పాటు చేసుకున్నాను కాబట్టి ఇంకా అసలు స్వామిని ఎలాగైనా అలంకరణ చేసుకోవాలని అనుకుంటూ ఉంటాను అన్నమాట. చక్కగా స్వామివారికి రుద్రాక్షమాల, ఇంకా మామూలుగా గోల్డ్ పూసలు ఉంటాయి కదా, మనము శారీస్కి వాటికి కుచ్చుళ్ళు కుట్టుకోవడానికి యూస్ చేస్తాం కదా, వాటితో ఒక మాల తయారు చేసుకున్నాను, అది వేస్తూ ఉంటానన్నమాట. ఇంకా ఏదైనా పారిజాత పుష్పాలు కానీ, జాజి పూలు కానీ, మల్లెపూలతో కానీ, లేదంటే బిల్వదళాలు ఉంటే బిల్వదళాలతో కానీ స్వామివారికి మాల అనేది కట్టి వేస్తూ ఉంటాను. ఈరోజు కూడా స్వామివారికి చక్కగా బిల్వదళాలతో మాలది వేసుకున్నాను. ఉదయం ఏమో పారిజాత పుష్పాలతో మాలది వేసుకున్నాను అనమాట. సాయంత్రం ఏమో బిల్వపత్రి అవి తెచ్చుకున్నాను అనమాట పూజ కోసమని. అప్పుడు స్వామివారికి బిల్వపత్రితో కూడా మాల అనేది కట్టి వేసుకున్నాను అనమాట. ఇంకా ఉదయం అభిషేకం చేసినా మళ్ళీ సాయంత్రం కూడా అభిషేకం చేసుకుంటే చాలా చాలా మంచిది. ప్రదోష వేళ శివాభిషేకం చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది కాబట్టి నేను స్వామివారికి కూడా సాయంత్రం ప్రదోష వేళలో తప్పకుండా అభిషేకం అనేది చేసుకుంటాను. ఏదైనా ప్రత్యేకమైన పూజలు చేసుకున్నప్పుడు మాత్రం వేరే దేవతామూర్తులకి అభిషేకం చేసినా చేయకపోయినా శివాభిషేకం మాత్రం తప్పకుండా చేసుకుంటానండి. శివుడికి ఎంత అభిషేకం చేసుకుంటే అంత ఇష్టం అనమాట, అభిషేక ప్రియుడు కాబట్టి. ఏమీ లేకపోయినా మనం ఇంట్లో ఉండే నీళ్లతో అభిషేకం చేసుకున్నా సరిపోతుందనమాట. ఉదయం అయితే విభూతితో కూడా అభిషేకం అది చేసుకున్నాను. ఇప్పుడు సాయంత్రం మామూలుగా జలాభిషేకం చేసుకున్నాను. చేసేసుకొని స్వామివారికి బిల్వపత్రాలు అవన్నీ సమర్పించాను అనమాట. స్వామివారి మీద పెడుతుంటే నీళ్లు పోయంగానే పడిపోతూ ఉందన్నమాట. మళ్ళీ మళ్ళీ నేను అది పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా అన్ని ద్రవ్యాలు కలిపిన జలంతో కూడా స్వామివారికి ఒకసారి అభిషేకం అది చేసేసుకున్నాను. మీరు నా వీడియోస్ కానీ అబ్జర్వ్ చేస్తే ఎక్కువగా నేను అభిషేకాలు చేసుకుంటూ ఉంటానండి. అసలు నాకు చాలా ఇష్టం అనమాట. విగ్రహాలు పెట్టుకున్నప్పుడు చక్కగా మనం అభిషేకం అనేది చేసుకోవాలని నేను భావిస్తానన్నమాట. అందుకని చక్కగా అభిషేకాలు ఉన్న ద్రవ్యాలతోనే నేను చేసుకుంటూ ఉంటాను. అభిషేకం అది చేసుకున్న తర్వాత ధూపం దీపం చూపించి శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని స్వామివారిని చక్కగా ప్రతిష్ఠ చేసుకొని స్వామివారికి మాలలు అవన్నీ బిల్వపత్రితో మాల అవన్నీ కూడా వేసుకొని అలంకరణ చేసేసుకొని స్వామిని తర్వాత స్వామివారికి మళ్ళీ షోడశోపచార పూజ అనేది శ్వేతాక్షతలతో చేసుకున్నాను అనమాట. ఈ 16 సోమవారాల వ్రతం అనేది ఎక్కువగా సాయంత్రం ప్రదోష వేళలో చేసుకుంటూ ఉంటారు. అంటే కొంతమందికి కుదరచ్చు, కుదరకపోవచ్చు. దాన్ని బట్టి వీలు చూసుకొని ఎక్కువ లేట్ చేయకుండా ఉదయం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇంకా సాయంత్రం అయితే చాలా చాలా శ్రేష్టము, విశేషం కూడా. స్వామివారికి ప్రదోష వేళ అనేది చాలా చాలా విశేషము. సో లాస్ట్ టైం నేను ఉదయం చేసుకున్నాను, అంటే ఒక 11 లోపు అలా చేసుకునేదాన్ని మొదలుపెట్టి. ఇంకా ఈసారి ఎందుకో నాకు సాయంత్రం పూట ప్రదోష వేళలో స్వామివారిని పూజ అంటే ఉదయమే నేను శివలింగాన్ని తయారు చేసుకొని అన్నీ చేసుకున్నా కానీ ఉదయం ఒకసారి పూజ చేసుకుంటాను.
ఎందుకంటే నిత్య పూజ చేసుకోవాలి కదా, ఏ పూజ చేసినా వ్రతం చేసినా మనం నిత్యం పూజ ఉంటుంది కదా, చేసే పూజ అది తప్పకుండా చేసుకోవాలి కాబట్టి ఉదయం చేసుకున్నాను. ఇంకా గౌరీదేవిని కూడా తయారు చేసుకొని పూజ చేసుకుంటాను కాబట్టి ఒక్కొక్క వారం నాకు ఉపవాసానికి ఆరోగ్యం సహకరిస్తుంది, ఒక్కొక్కసారి సహకరించదు. సో అలాంటప్పుడు పూజ చేసే వరకు నేను ఏమి తినకూడదు అని, ఉప్పు వేసిన పదార్థాలు తినకూడదని అనుకుంటూ ఉంటానన్నమాట. అందుకని ఆ టైం వరకు నేను పూజ చేసుకోవాలి కాబట్టి, అంటే ఏమి తినకుండా చేసుకోవాలని అనుకుంటాను కాబట్టి అమ్మవారి కూడా ఈసారి గౌరీదేవిని కూడా తయారు చేసుకున్నాను కాబట్టి పసుపు గౌరమ్మను. అందుకని ఉదయమే అమ్మవారికి అయ్యవారికి ఒకసారి షోడశోపచార పూజ అది చేసుకొని కుంకుమార్చన అవన్నీ కూడా చేసుకుంటాను అనమాట. ఇంకా సాయంత్రం మళ్ళీ స్నానం చేసి ప్రసాదం చేసుకొని శివయ్యకు మాత్రమే సాయంత్రం పూజ చేసుకుంటాను. అమ్మవారికి చిన్నగా పంచోపచార పూజ చేసుకుంటాను. ఇంకా మిగతా దేవతల కంటే లక్ష్మీనారాయణులు కూడా చిన్న పంచోపచార పూజ అనేది సాయంత్రం పూట చేసుకుంటాను అనమాట. గణపతికి కూడా వీళ్ళందరికీ కూడా సాయంత్రం పంచోపచార పూజ ఉంటుంది. కాకపోతే శివుడికి మాత్రమే షోడశోపచార పూజ అనేది చేసుకుంటాను. నా దగ్గర కార్తీక పురాణం పుస్తకంలో ఉన్న విధానమైనా కానీ, లేదంటే ఈ మధ్య నేను 16 సోమవారాల వ్రతంది PDF అది చూసుకుంటూ ఉన్నానన్నమాట. అందులో ఉన్న విధానం ప్రకారమైన, అంటే ఉమామహేశ్వరాభ్యాం నమః ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి అనుకుంటూ ఉంటుందన్నమాట. అందులో స్వామివారికి శ్లోకం అది మంత్రంతో పాటు పూజ అనే విధానం అనేది చూశాను. కాకపోతే నేను ఒక్కొక్కసారి పాటిస్తున్నాను, ఒక వారం చేసుకున్నాను అట్లాగా. ఇంకా మిగతాది మాత్రం నేను ఇంతకుముందు ఎలా నేను చేసుకున్నానో అలానే చేసుకుంటున్నాను అనమాట. అది నాకు చాలా ఈజీగా అనిపించింది. ఇంకా స్వామివారికి అదాంగ పూజ అవన్నీ కూడా ఉంటాయి కదా, అవన్నీ చదువుకుంటూ పుష్పాలు కానీ శ్వేతాక్షతలు కానీ సమర్పిస్తూ ఉన్నాను. తర్వాత అష్టోత్తరం చదువుకుంటూ కొన్ని పుష్పాలు, బిల్వదళాలు, ఇలా విభూది కానీ ఇలా స్వామివారికి శ్వేతాక్షతలు కానీ సమర్పించి పూజ అనేది చేసుకున్నాను అనమాట. 8 నామాలు చదువుకుంటానండి. భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతయ దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, మహతే దేవాయ నమః, హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకరాయ నమో నమః అనే ఈ 8 నామాలు చదువుకున్నప్పుడు మాత్రము తప్పకుండా శ్వేతాక్షతలతో లేదంటే ఏదైనా పువ్వులు కానీ పెట్టుకుంటాను, బిల్వపత్రి కానీ ఇలా చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా ఉదయం నేను అన్ని లింగాష్టకము అవన్నీ కూడా చదువుకున్నాను కాబట్టి సాయంత్రం ఒకటే శివాష్టకం ఒకటి చదువుకొని స్వామివారికి అమ్మవారికి కూడా మాణిక్య వీణాముపలాలయంతిం అనే శ్లోకం ఉంటుంది కదా, అది చదువుకొని అమ్మవారికి కూడా 8 నామాలు చదువుకొని అమ్మవారికి పసుపు కుంకుమలు పుష్పాలు గంధము అక్షంతలు ఇవి సమర్పించేసి లక్ష్మీనారాయణలు కూడా చిన్న పూజ అది చేసుకొని స్వామివారి అందరికీ కూడా ధూపదీప నైవేద్యాలు సమర్పించుకున్నాను అనమాట. ఇలా సాయంత్రం వేళ పూజ అది చేసుకొని నైవేద్యంగా గోధుమ రవ్వ చేసుకున్నాను కదా, అది సమర్పించి హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ ఇవి చెప్పుకున్నాను అనమాట స్వామివారికి.
ఇంకా చేతిలో కొన్ని అక్షతలను పట్టుకొని కథ వింటానన్నమాట. యూట్యూబ్లో యాంకర్ సంతోషి గారిది 16 సోమవారాల వ్రత కథ అని ఉంటుంది. చాలా చక్కగా చెప్తారనమాట ఆవిడది. చాలా బాగుంటుంది వింటుంటే కూడా. అది పెట్టుకొని కథను వింటూ ఉంటానన్నమాట. విన్న తర్వాత స్వామివారి పాదాల వద్ద కొన్ని అక్షింతలను వేసి మా వారికి ఇచ్చి నాకు మా పిల్లలకి కూడా వేయమంటాను, ఆయనను వేసుకోమని. ఇలా నేను చేసుకుంటానండి. అసలు ఈసారి తిరువన్నామలై నుండి వచ్చిన స్వామివారి దయ వల్ల శ్రావణ మాసం 4 వారాలు చేసుకోగలిగాను. నేను అసలు ఎప్పుడు కూడా ఇంత ఇదిగా చేసుకోలేదు. ఇదంతా కూడా శివానుగ్రహం అని అనుకుంటున్నానండి. ఇలా చక్కగా 16 సోమవారాల వ్రతంలో 4 వారాలు కూడా శ్రావణ మాసంలో సోమవారాలు శివుడికి ఎంతో ఇష్టమైన రోజుల్లో నేను చేసుకోవడం అనేది నాకు చాలా చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంది. ఎవరైనా మొదలుపెట్టి చేసుకోవాలనుకునే వాళ్ళు కూడా ఎప్పుడైనా చేసుకోవచ్చండి. చేసుకొని శివానుగ్రహాన్ని పొందండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్ ఇంకా సబ్స్క్రైబ్.